కొంతమందికి కిడ్నీలో పుట్టుకతో కొన్ని రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యల వల్ల స్లోగా స్లోగా క్రమేపీ కిడ్నీ డ్యామేజ్ అయిపోయి అది తెలుసుకోలేకపోవడం వల్ల ఒక్కోసారి కిడ్నీ కూడా తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఈ కిడ్నీ దగ్గర చూడండి, కిడ్నీలో తయారైన పాస్ ఈ పైపు ద్వారా కిందికి వస్తుంది. ఒక ట్యాప్ ఒక పైప్ లాగా ఊహించుకోండి. ట్యాప్కి మనం పైప్ కనెక్ట్ చేస్తాం. ట్యాప్ తిప్పాక ఫ్రీగా వాటర్ పైప్ ద్వారా కిందికి వస్తుంది. సో సేమ్ అలాగే కిడ్నీలో తయారైన యూరిన్ అంతా ఈ పైప్ ద్వారా కిందికి వస్తుంది. అయితే ఈ ట్యాప్కి పైప్కి ఉన్న జంక్షన్లో ఏమైనా బ్లాక్ అయితే ట్యాప్లో వాటర్ పైప్లోకి రావు. సేమ్ అదే విధంగా ఈ కిడ్నీకి ఈ పైప్కి మధ్యలో పుట్టుకతో ఈ పాయింట్ దగ్గర ఈ జంక్షన్ని కొంతమందిలో అలా మూసుకుపోయి ఉంటుంది. మూసుకోపోవడం వల్ల కిడ్నీలో తయారైన యూరిన్ ఫ్రీగా బయటికి రాదు. రాకపోవడం వల్ల క్రమేపీ క్రమేపీ కిడ్నీ ఉబ్బి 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 పెద్ద తిత్తిలా తయారయ్యి కొన్నేళ్ళకి కిడ్నీ పాడైపోయి కిడ్నీ తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యూజువల్గా ఇలాంటివి ఏంటంటే పుట్టుకతో వస్తాయి కాబట్టి ఎప్పుడైనా స్కాన్ చేసినప్పుడు బయటపడితే వెంటనే అది చూపించుకుంటే ఆదిలోనే దాన్ని కరెక్ట్ చేసి కిడ్నీని సేవ్ చేయడం జరుగుతుంది. మా భాషలో దీన్ని కంజెనిటల్ యూరెట్రోపెల్విక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్ అంటాం. అంటే ఒక రకమైనటువంటి అబ్స్ట్రక్షన్. సో అబ్స్ట్రక్షన్కి ఏం చేస్తాము, ఎక్కడైతే ఈ పాయింట్ అబ్స్ట్రక్ట్ అయిందని చెప్పాం కదా, ఇది కట్ చేసి ఈ కిడ్నీని దీన్ని మళ్ళీ జాయిన్ చేయడం జరుగుతుంది అనమాట. జాయిన్ చేశాక మళ్ళీ free flow of urine restore అవుతుంది, ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే అప్పుడు దాకా డ్యామేజ్ అయింది, అంతకంటే ఇంప్రూవ్ అవ్వకపోవచ్చు, బట్ ఫ్యూచర్ డ్యామేజ్ అవ్వకుండా ఆపుతాం అనమాట. సో ఇది ఎంత మేర అబ్స్ట్రక్షన్ ఉంది, అసలు ఆపరేషన్ అవసరమా లేదా అని తెలుసుకోవడానికి dtpa అని ఒక పరీక్ష చేస్తాం. లోకడ ఒక పేషెంట్కి 3 ఇయర్స్ బ్యాక్ ఒక సేమ్ ఇలాంటి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ పేషెంట్ ఇవాళ ఫాలో అప్కి వచ్చారు. సో ముందు dtpa scan, ఇప్పుడు dtpa స్కాన్లో మీకు తేడా తెలుస్తుంది. నెక్స్ట్ మీకు వివరిస్తాను అది. సో dtpa అంటే సింపుల్, మన సిటీ స్కాన్ లాగే చిన్న ఇంజెక్షన్ ఇచ్చి మెషిన్లో కూర్చోబెడతాము. కిడ్నీ ఎలా ఫంక్షన్ చేస్తుంది, అసలు అబ్స్ట్రక్షన్ ఎంత ఉన్నది, దీనికి ఆపరేషన్ అవసరమా లేదా, ఇలాంటి వివరాలన్నీ తెలుస్తాయి అన్నమాట. సో dtpa scan అవసరమైతే చేయించుకోండి. చిన్నపాటి అల్ట్రాసౌండ్ చేస్తే అసలు మీ కిడ్నీలు ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా చేయాల్సి ఉంటే మనం చేస్తాము. ఆదిలోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అడ్రస్ చేయడం వల్ల ఫ్యూచర్లో కిడ్నీ తీయకుండా వాటిని కాపాడుకోవడం జరుగుతుంది. ఇందాక చెప్పినట్టు ఈ dtpa రీనోగ్రామ్ కానీ మీరు చూస్తే రెండు గ్రాఫ్లు కనిపిస్తున్నాయి. ఆకుపచ్చలో ఏమో బాగా పనిచేస్తున్నటువంటి కుడిపక్క కిడ్నీది, ఎరుపు రంగులో ఉంది ఎడం పక్క కిడ్నీది ఫ్లాట్గా ఉంది. సో ఈ పేషెంట్కి పైలోప్లాస్టీ అనే ఆపరేషన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఆపరేషన్ అంతా సవ్యంగా జరిగాక యూజువల్గా ఏంటంటే 1-2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే స్కాన్ రిపీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రిపీట్ చేసిన స్కాన్లో లెఫ్ట్ కిడ్నీ అంటే రెడ్ కలర్లో ఉన్నటువంటిది కూడా గ్రీన్ దాంతో పాటు సమానంగా గ్రాఫ్ లేచింది. అంటే ఏంటంటే కిడ్నీ ఫంక్షన్ బాగా రీస్టోర్ అయింది. సో ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే చిన్నతనంలోనే చేయించుకుంటే మనం కిడ్నీని స్పాయిల్ అవ్వకుండా కాపాడుకోవడం జరుగుతుంది. నమస్తే.